వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number seven zero three two triple six double zero three.
China వింత వైరస్ కొత్త లక్షణం ఏంటి? చైనా చిన్నారుల్లో సోరియాసిస్ కి కారణమేంటి? జేఎన్ వన్ వైరస్ భారత్కు వ్యాపించిందా? డ్రాగన్ కంట్రీ నుంచి ఎలాంటి సమాచారమైనా బయటికి రావటం చాలా అరుదు. ఎందుకంటే చైనా అక్కడి మీడియా, సోషల్ మీడియాపై పూర్తి స్థాయిలో నియంత్రణ ఉంటుంది. చాలా విషయాలను సాధారణ ప్రజలకు తెలియకుండా బీజింగ్ గోప్యంగా ఉంచుతుంది. కమ్యూనిస్టు దేశంలో పెద్ద ఎత్తున ఆందోళనలు వ్యక్తమైన వైరస్ సునామీని సృష్టించిన డ్రాగన్ కంట్రీ నుంచి చిన్న విషయం కూడా బయటికి పొక్కదు. అయినా కొన్నిసార్లు చైనా నుంచే సమాచారం లీక్ అవుతుంది. ప్రస్తుతం మిస్టీరియస్ వైరస్ చైనాను కలవరానికి గురిచేస్తోంది. ఈ వైరస్ వివరాల్ని జిత్తులమారి దేశం ఏమాత్రం వివరించటం లేదు. వేలాది మంది చిన్నారులు ఆసుపత్రుల పాలవుతున్నా అదొక సాధారణ న్యూమోనియాగా చెప్తోంది. శీతాకాలం సమీపించటం, చైనాలో విపరీతంగా మంచు కురుస్తుండటంతో కొంచెం ఎక్కువ కేసులు నమోదవుతున్నాయని బీజింగ్ చెప్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వివరాలు అడిగినా ఇలాగే చెప్పి చేతులు దులుపుకుంది. కానీ మిస్టీరియస్ వైరస్కు సంబంధించిన కొత్త సమాచారం చైనాలో లీక్ అయింది. డిసెంబర్ పదమూడు నుంచి పదిహేను మధ్యలో ఓ పాఠశాలలో వైరస్ వింత లక్షణాన్ని గుర్తించినట్టు చైనా వైద్యుడు సమాచారాన్ని లీక్ చేశాడు. పాఠశాలలో మొత్తం ముప్పై మంది పిల్లలకు ఈ వైరస్ సోకినట్టు వెల్లడించాడు. జ్వరంతో పాటు సోరియాసిస్ లక్షణాలు ఉన్నట్టు నివేదించాడు. ఓ బాలుడు మైకోప్లాస్మా బారిన పడ్డాడని, శరీరమంతా సోరియాసిస్ లక్షణాలు ఉన్నట్టు వెల్లడించాడు. న్యూమోనియాకు సంబంధించిన శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల పరిస్థితి స్థిరంగా ఉందని చైనా అధికారులు చెప్పారు. అదే సమయంలో ఈ కొత్త వైరస్ వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి పీడియాట్రిక్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ల సంఖ్య తగ్గుముఖం పట్టిందని అధికారులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా ద్వితీయ, ఉన్నత స్థాయి వైద్య సంస్థల్లో ఈ కేసులు భారీగా తగ్గినట్టు వెల్లడించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈ ఏడాది అక్టోబర్ నుంచి ఉత్తర చైనాలోని పిల్లల్లో శ్వాసకోశ వ్యాధుల పెరుగుదలని పర్యవేక్షిస్తోంది. కోవిడ్ నిబంధనలను ఎత్తివేయటం, శీతాకాలం కావటంతో ఇన్ఫ్లుయెంజా, మైకోప్లాస్మా, న్యూమోనియా, ఇతర శ్వాసకోశ సియాల్ చిల్ వైరస్ వంటి పలు వైరస్లు సోకుతున్నట్టు చైనా తెలిపింది. కానీ అదే సమయంలో జ్వరంతో పాటు సోరియాసిస్ లక్షణాలు బయటపడటంతో ఇప్పుడు చైనీయుల్లో ఆందోళన మొదలైంది. జ్వరం సరే, సోరియాసిస్ లక్షణాలు కనిపించడంతో చిన్నారులు నొప్పిని తట్టుకోలేకపోతున్నారు. సోరియాసిస్ అంటే చర్మ రూపం, దృఢత్వం దెబ్బతిని మృదుత్వం కోల్పోతుంది. ఈ వ్యాధి దాడి చేస్తే ఓ పట్టాన అస్సలు వదలదు. చర్మం సౌందర్యం దెబ్బతింటుంది, చిరాగ్గా ఉంటుంది. చర్మంపై ఎర్రటి మచ్చలు ఎక్కువై ఇబ్బంది పెడుతుంటాయి. సమస్య ముదిరితే మాత్రం ఆ ఎర్రటి మచ్చలు అధికమై వాటిపై తెల్లటి పొలుసులు ఏర్పడి రాలిపోతుంటాయి. వ్యాధి నిరోధక శక్తి వికటించి స్వయంగా ప్రేరేపితంగా మారటంతో సోరియాసిస్ వస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. వైరస్, బ్యాక్టీరియా వంటివి దాడి చేసినప్పుడు వాటి నుంచి రక్షణ పొందటానికి అవి ఏర్పరిచిన శత్రువులను సరిచేయటానికి తెల్ల రక్త కణాలు దోహదపడతాయి. ఈ తెల్ల రక్త కణాలనే మనం వ్యాధి నిరోధక శక్తి అంటాం. ఈ వ్యాధి నిరోధక శక్తి అపక్రమంగా మారుతుంది. దీంతో ఎరుపుదనం, వాపు వస్తుంది. చర్మ కణజాలాన్ని అన్య పదార్థంగా అన్వయించుకుని దాడి చేసి ఇన్ఫ్లమేషన్ కలిగిస్తుంది. నిజానికి చైనీయులపై వైరస్ దాడి చేయటం తీవ్రమైంది. దీర్ఘకాలికంగా వారు కరోనా వైరస్తో పోరాడారు.
ఈ క్రమంలో కోవిడ్ వైరస్ని అడ్డుకోవటానికి టీకాలు మూడు నాలుగు డోసులు తీసుకున్నారు. వాస్తవానికి కోవిడ్ని నియంత్రించే టీకాలు, ఔషధాలు లేవు. కోవిడ్ని అడ్డుకునేందుకు వ్యాధి నిరోధక శక్తిని పెంచే వ్యాక్సిన్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా శరీరంలో సహాయంగా ఉత్పత్తి అయ్యే రోగనిరోధక శక్తికి టీకా ద్వారా అదనంగా మరింత తోడవుతుంది. దీంతో వైరస్ని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. దీని తీవ్రతను పూర్తిగా తగ్గిస్తుంది. ఇదే ఇప్పుడు చైనీయుల పాలిట శాపంగా మారుతోంది. ఈ వ్యాధి నిరోధక శక్తి అధికమై సోరియాసిస్ వ్యాధి బారిన పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు చైనీయులకు సోరియాసిస్ రూపంలో కొత్త సమస్య ఎదురవుతోంది. జ్వరంతో కూడిన సోరియాసిస్ తీవ్రత ఇప్పుడు చిన్నారుల్లో అధికమవుతోంది. దీంతో ఆసుపత్రుల్లో చేరుతున్న వారి పిల్లల సంఖ్య పెరుగుతోంది. డిసెంబర్ మొదటి వారంలోనూ షాంఘై ఆసుపత్రుల్లో రోజుకు ఎనిమిది వేల మంది చిన్నారులు చేరుతున్నట్టు నివేదికలు బయటకొచ్చాయి. వారిలో పద్నాలుగు వందల మంది అవుట్ పేషెంట్లుగా చేరుతున్నారు. వారికి ఇంట్రావీనస్ ఐవీ డ్రిప్లను పెడుతున్నారు. ఐవీ డ్రిప్లతో ఆసుపత్రుల్లో చిన్నారులు హోంవర్క్ చేసుకుంటున్న దృశ్యాలు బయటికి వస్తున్నాయి. ఇక చైనాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా న్యూమోనియాకు సంబంధించిన కేసులు పెరుగుతున్నాయి. తాజాగా పెరుగుతున్న అంటువ్యాధులపై జపాన్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యంగా న్యూమోనియా, ఫ్లూ కేసులు అధికమవుతున్నాయి. ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య సగటుకు మించిపోవడంతో ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ పది నుంచి దేశవ్యాప్తంగా ఐదు వేల ఆసుపత్రుల్లో లక్ష అరవై ఆరు వేల మంది ఫ్లూ బాధితులు చేరినట్టు జపాన్ వైద్య అధికారులు తెలిపారు. డిసెంబర్ మొదటి వారంలో కేవలం ముప్పై నాలుగు వేల కేసులు నమోదయ్యాయి. అలాంటిది ఉన్నట్టుండి లక్షకు పైగా కేసులు నమోదవటం టోక్యోను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ నేపథ్యంలో కోవిడ్ తరహాలో నిబంధనల్ని పాటించాలని జపాన్ వైద్య అధికారులు సూచిస్తున్నారు. అందరూ తప్పనిసరిగా మాస్క్ ధరించాలని, తరచూ చేతులను శుభ్రం చేసుకోవాలని సూచిస్తున్నారు. చైనా, జపాన్లో పరిస్థితి ఇలా ఉంటే ఇప్పుడు కోవిడ్కి సంబంధించిన కొత్త వేరియంట్ ప్రపంచవ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. ప్రస్తుతం సింగపూర్లో జేఎన్ వన్ వేరియంట్ విజృంభిస్తోంది. సింగపూర్కు వెళ్లొచ్చిన డెబ్బై తొమ్మిదేళ్ల కేరళ వాసికి ఈ వైరస్ సోకినట్టు గుర్తించారు. అయితే ప్రస్తుతం ఆమె కోలుకున్నట్టు వైద్యులు తెలిపారు. తిరువనంతపురంలోని కారాకులంలో ఆర్టీపీసీఆర్ టెస్టులో పాజిటివ్గా డిసెంబర్ ఎనిమిదిన గుర్తించినట్టు భారత వైద్య పరిశోధన సంస్థ ఐసీఎంఆర్ స్పష్టం చేసింది. అయితే ఈ జేఎన్ వన్ వేరియంట్ను తొలుత లక్సెంబర్గులో గుర్తించారు. ఆ తర్వాత ఇది అనేక దేశాలకు విస్తరించింది. ఇది B A two point eight six సంతతికి చెందింది. ఈ ఏడాది సెప్టెంబర్లో అమెరికాలోనూ ఈ వేరియంట్ను గుర్తించారు. డిసెంబర్ పదిహేనున చైనాలోనూ ఏడు కేసులను గుర్తించారు. U S, U K, Iceland, Spain, Portugal, నెదర్లాండ్స్తో సహా పలు దేశాల్లో ఇప్పటివరకు జేఎన్ వన్ వేరియంట్ కేసులు నమోదయ్యాయి. B A two point eight six వేరియంట్కు JN one వేరియంట్కు spike ప్రోటీన్లో తేడా ఉన్నట్టు గుర్తించారు. ముఖ్యంగా స్పైక్ ప్రోటీన్లో గణనీయ సంఖ్యలో ప్రత్యేక పరివర్తనాల్ని కలిగి ఉన్నట్టు నిపుణులు గుర్తించారు. జేఎన్ వన్ వేరియంట్ సోకిన వారికి తేలికపాటి చికిత్సని అందిస్తున్నట్టు వైద్యులు చెప్తున్నారు. చాలామంది ఇళ్లలోనే స్వయంగా కోలుకుంటున్నట్టు తెలుస్తోంది. జేఎన్ వన్ వేరియంట్ సోకిన వారిలో ప్రధానంగా ముక్కు కారటం, గొంతు నొప్పి, తలనొప్పి, జీర్ణ సమస్యలు వంటి సాధారణ లక్షణాలు ఉన్నట్టు వైద్యులు వివరిస్తున్నారు. జేఎన్ వన్ వేరియంట్ని ఎదుర్కోవటానికి సాధారణ కోవిడ్ నియంత్రణ పద్ధతులు సరిపోతాయని వైద్యులు చెప్తున్నారు. మొహానికి మాస్క్ ధరించడంతో పాటు బహిరంగ ప్రదేశాలకు వెళ్లొచ్చిన తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ వేరియంట్పై పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వివరించారు.